RS న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లా శ్రీ ఏడుపాయల వనదుర్గామాత ఆలయంలో కార్తీక సోమవారం సందర్భంగా ఏడుపాయల రాజగోపురం ఆలయంలో ఆధ్యాత్మిక వాతావరణం అలుముకుంది. తెల్లవారుజామునే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. దేవాలయం మొత్తం విద్యుత్ దీపాలతో, పూలతో అలంకరించగా సాయంత్రం నిర్వహించిన గంగాహారతి, దీపాల మహోత్సవం భక్తులను మంత్రముగ్ధులను చేసింది. వేద మంత్రాలతో సాగిన ప్రత్యేక పూజల్లో మహిళా భక్తులు పాల్గొని అమ్మవారి కృప కోసం ప్రార్థనలు చేశారు. భక్తి శ్రద్ధల నడుమ వెలుగుల సముద్రంగా మారిన రాజగోపురం ఆలయం భక్తులకు దివ్యానుభూతిని కలిగించింది.
జై వనదుర్గా మాతా की జై, వనదుర్గా మాతా की జై, వనదుర్గా మాతా మాతా की జై, వనదుర్గా మాతా की పార్వతీ పతయే హర హర మహాదేవ భగవాన్ की జై, మాతా की జై, దుర్గా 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 మాతా की జై. శివః మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. జాతవేద దేవరామ గోపహరాది. మలగనీరాజన సమర్పయామి. మంగళం.
వనదుర్గా మాతాకి జగదమ్మ మాతాకి నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర శంభో శంకర భగవానికి జై.